బాబు ఎక్కడి నుంచి మోసుకొస్తున్నారయ్యా? పందిరిమామిడి నుంచి. ఉమ్. ఆ. బాబు ఎక్కడి నుంచి మోసుకొస్తున్నారయ్యా?
కిలోమీటర్ నుండి మేము చూడు మా బాధలు ఇంకా
ఉమ్.
ఇలాగ మోసుకొస్తున్నామండి. ఊపిరి కూడా ఆడకుంటే ఇలా చేసుకొని మేము వస్తున్నాము.
రోడ్ లేదు.
రోడ్డు లేదు, రోడ్డు లేకుండా ఇంత ఇబ్బందులు.
ఉమ్, నడుచుకుంటాం తేవాలి. ఉమ్.
ఏ ఏ ప్రభుత్వం కూడా మనకు ఏ ప్రభుత్వం కూడా రోడ్డు రహదారి మాకు మాకు ఇవ్వలేదు.
మరి సిమెంటు ఇసుక కూడా ఇలాగే మోసుకురావాలి.
సిమెంట్ ఇసుక ఇవన్నీ కూడా ఇలాగే మోసి రావాలండి.
బాబు ఎక్కడి నుంచి చేస్తున్నామా ఇది?
మూడు కిలోమీటర్ దూరం నుండి పది నిమిషాలు మోసి తీసుకొస్తున్నాం మేము.
ఉమ్.
ఘాటెక్కి రావాలి, రోడ్ లేదు సార్.
రోడ్ లేదు. ఉమ్.
అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు.
నమస్కారం అండి. మాది నక్కుమాడి విలేజ్, కివర్ల పంచాయతీ, కివర్ల పంచాయతీ, అనంతగిరి మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే మాకు నక్కులమాడి గ్రామంలో సుమారు అరవై ఒక కుటుంబాలు ఉన్నాయండి. సో ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా కానీ ఏ ప్రభుత్వం కూడా మాకైతే రోడ్ని గుర్తించలేదండి. రహదారి లేని కారణంగా చాలా మంది అనారోగ్యాలతో గురవుతున్నాము. దానికి ఈ ప్రభుత్వం వాళ్ళు, కూటమి ప్రభుత్వము వెంటనే ఈ గ్రామాన్ని స్పందించి చిన్న రహదారి అయినా మాకు ఒక నాలుగు కిలోమీటర్ల దూరం, ఆ నాలుగు కిలోమీటర్ల దూరము మంజూరు చేస్తారని మా గ్రామస్తుల నుండి అయితే తెలియపరచడం జరుగుతుందండి. ఇప్పటికీ హాస్పిటల్కి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్ల డోలి మూతలు కూడా వెళ్తున్నామండి. సో పినకోట పిఎస్కి వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్ల దూరం అండి. అక్కడ నుండి పందిరిమాడి టు జాల ఇది పందిరిమాడి టు పినకోట వరకు అయితే మనకి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. నక్కులమాడి టు పందిరిమాడి వరకు మూడు కిలోమీటర్లు డోలి మూత తీసుకెళ్లి అక్కడ అంబులెన్స్ ఫోన్ చేసి వాళ్ళని తరలించడం జరుగుతుందండి. ఆ టైంలో ప్రాణ ప్రాణాలు కూడా త్యాగము చేసే అవకాశాలు అయితే వస్తున్నాయండి. దానికి కలెక్టర్ గారు మాకు ఈ గ్రామాన్ని స్పందించి వెంటనే రహదారి మంజూరు చేసి కల్పిస్తారని మా యొక్క వినపూర్తిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
మా నక్కులమాడి గ్రామానికి రోడ్డు కావాలి కావాలి నక్కులమాడి గ్రామానికి గ్రామానికి వెంటనే రోడ్డు కావాలి కావాలి మా సమస్యలు వెంటనే తెలియజేయాలి తెలియజేయాలి.
కావాలి కావాలి. కావాలి కావాలి. తెలియజేయాలి తెలియజేయాలి.
ఈ నక్కులమాడి రోడ్డు నక్కులమాడి గ్రామానికి వెంట రోడ్డు వేయాలి వేయాలి
వేయాలి వేయాలి. చేయాలి చేయాలి
చేయాలి చేయాలి.
మా సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి చేయాలి.
డబ్బా అమ్మేస్తారంట.
సార్ నమస్తే సార్. మాకు పిఎం జన్మన్ PVTG నుండి అయితే హౌసింగ్ రావడం జరిగిందండి. అయితే హౌసింగ్లో అమౌంట్ ఎంత అనేది కూడా మీకు ఫుల్ చెప్పేస్తాను. సో మాకు పిఎం జన్మన్ నుండి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు అండి. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు అంటే ట్రావెలింగ్కే సరిపోతుందండి. అయితే మాకు హుకుంపేట నుండి ట్రావెలింగ్ తీసుకొచ్చిన ఇక్కడ కోడిదల వరకు ఎంత పడుతుందంటే ఒక లోడు పదిహేను వేలు అండి. పదిహేను వేలకి పడుతుంటే ఇదిగోండి ఈరోజు ఒక కోడిదల నుండి ఈ నక్కులమాడి గ్రామానికి తీసుకొని రావడానికి ఒక వ్యక్తికి డబ్బా నింపులు అయితే వంద రూపాయలు ఇస్తున్నామండి. అలాగే రెండు డబల్స్ అయిపోతుందండి మాకైతే. సో పదివేలు అక్కడ పదిహేను వేల రూపాయలు లోడుకి ఇచ్చిన ఇక్కడ పదిహేను వేలు లోడ్ వస్తుందండి మూడు కిలోమీటర్ల దూరము జనాలతో మోయించాలంటే. దీనికి గవర్నమెంట్ మాకు ఇచ్చింది పిఎం జన్మన్ నుండి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు అండి. అది ఎక్కడ సరిపోతుందండి? రోడ్డు లేని పరిస్థితులు ఇలా ఉన్నామండి మా గ్రామంలో. చూడండి ఎంత కష్టపడుతున్నామన్న దానికి కూడా గవర్నమెంట్ అసలు చితికినంత ఇంత గుర్తింపు కూడా లేనట్టు మాకైతే చూస్తుందండి. సో ఇప్పటికైనా తెలిసి మా గ్రామాన్ని ఒక మూడు కిలోమీటర్ల మట్టి రోడ్డు ఇవ్వండి సార్, మమ్మల్ని చూసి గుర్తించండి. అంతకని మిమ్మల్ని అయితే ఎక్కువ అడగట్లేదండి, ఆశించట్లేదు, ఉన్నదాన్ని మాకు చెయ్యండి అనేసి మీకైతే తెలియజేస్తున్నాం సార్. ఇక పైనుండే కలెక్టర్ గారు కూడా మొన్న ఒక తీర్మానం అనేది ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని మేము వెంటనే స్పందిస్తామని కూడా మాట ఇచ్చారు. దానికి ఫుల్పెడిగా చేసి మా గ్రామాన్ని అభివృద్ధి కార్యక్రమం చేస్తారనేసి తెలియజేస్తున్నామండి. Thank you.